Audio Jungle. Audio Jungle.
Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. ఈరోజు వ్లాగ్ అయితే ఓ రోజైతే మా పెద్దమ్మాయి ఫ్రెండ్స్ వచ్చారండి. అంటే గవీనా, భవిష్య, జాహ్నవి ఈ ముగ్గురు వచ్చారనమాట. మా పెద్దమ్మాయి భావన అనమాట, అమ్మాయి ఫ్రెండ్స్. ఇంకా హాలిడేస్ కదా, ఇంకా పాపం సరదాగా కలుసుకోవాలని చెప్పి అన్నారనమాట. సరేని వచ్చారు ఒకరోజు. వాళ్ళ కోసం అయితే ఇంకా ఆ రోజు సాటర్డే అనమాట. సరే ఇంకా మునక్కాయ సాంబార్ చేసేసి, ఇంకా తాలింపులు పిల్లలు అసలు మనమే ఎండలకు తినలేకపోతున్నాం, నవలుతా ఉండలేం కదా, పిల్లలు తినరని చెప్పేసి ఇంకేం చేశానంటే నేను వడియాలు, మురుకు వడియాలు అవి వేసి పెట్టుకున్నాను కదా ఎండలకి, ఈ మధ్యలో వేసి వ్లాగ్ కూడా పెట్టా కదా, ఆ వడియాలే ఉన్నాయన్నమాట. ఆ విధంగా వచ్చాయండి ఎండిన తర్వాత నా వడియాలు. ఇంకా వడియాలు అయితే ఏంచుదాము, అవన్నీ తింటారమ్మా అవన్నా అని చెప్పని అడిగాను. తింటాంలే ఆంటీ అన్నారనమాట. సరే ఇంకా వడియాలు మునక్కాయ సాంబార్ చేసేసి రసం పెట్టి పెరుగు పెట్టేశాను. ఇంకా వడియాలు అయితే మురుకు వడియాలాగా ఇవి వేయించానండి, ఇవి వేయించి పెట్టానన్నమాట. ఈ నా వడియాలు అయితే వేయించిన తర్వాత ఈ విధంగా వచ్చాయండి. కొంచెం అంటే రాగి పిండి కలిసిందనమాట, కొంచెం అయితే కలర్ మారినట్టే వచ్చింది. మామూలుగా వైట్గా వస్తాయి, ఆ విధంగా బ్రౌన్గా కొంచెం బ్రౌన్గా వచ్చిందనమాట వడియాలైతే. కానీ పిల్లలు తిన్నారు, బాగుంది అంటే అని చెప్పి తిన్నారనమాట. సరే ఇంకా మా పిల్లల ఫ్రెండ్స్ సరిగా తినడం లేదు పిల్లలు అసలు. అన్నం పెడితే నాకు ఇంతొద్దు అంతొద్దు అని తీసేస్తారు, ఏది ఇచ్చినా నాకొద్దు నాకొద్దు అని అంటారు. భలే మొహమాటం అయిపోతున్నారమ్మా పిల్లలు. ఈ పిల్లలు ఈ 8th class పిల్లలు 6th class నుంచి భలే సిగ్గు వచ్చేస్తుంది అనమాట వీళ్ళకి. ఇంకెవరున్నారు, నేను ఒకటే కదా అసలు. నేను పెట్టింది అయితే నాకు వద్దే వద్దనేస్తా ఉంటే వాళ్ళు ఏం చేసేది. నేను సరే తినండి అమ్మా మీకోసమే చేశాను అని చెప్పని అంటే మళ్ళీ మెల్లిగా కొంచెంసేపు అయితే తిన్నారనమాట. లేకపోతే అంతా వేస్ట్ చేసేస్తున్నారు, మాకొద్దు ఇది తిన్ను అది తిన్ను అనేసి అని. పిల్లలందరూ అట్లే ఉన్నారమ్మా అట్లా అని చెప్పి ఇంకా ఆ రోజైతే ఆ విధంగా చేశానండి వంట అయితే. మామూలు రోజులో వచ్చింటే ఇంకా మా పెద్దమ్మాయి అమ్మాయి సాంబార్ చేస్తే నేను చేసిన మామిడి తొక్కు పచ్చడితోనే తినిందనమాట మా పెద్దమ్మాయి భావన. నాకు అదే బాగుంది నచ్చిందని. ఆ మధ్యలో మామిడి పచ్చడి చేసిన తురుము పచ్చడి అదే బాగుందని చెప్పి దాంతోనే కలిపి అని చెప్పి వచ్చింది నా దగ్గరికి. ఇంకా పిల్లలు ఊరగాయ తినరంట, సరే అని చెప్పి మా సాంబారు ముల్లంగి మునక్కాయ అవే వేసుకున్నారండి పిల్లలైతే. ఇంకా మా వాడు అవతారం చూడండి, ఒకసారి వాళ్ళని విసిగిస్తూ వాళ్ళు తింటుంటే టేబుల్ కింద నుంచి జారి వస్తున్నాడు అనమాట. వాడికి పెట్టిన అన్నాన్ని తినకుండా అట్లా అది చేస్తూ ఉన్నాడు. హాలిడేస్లో ఈ మారి నా తల తింటూ ఉంటారనమాట వీళ్ళు. ఆ పిల్లలైతే తింటున్నారనమాట, భోజనం చేస్తున్నారు ముగ్గురు కూడా, నలుగురు.
మా పెద్దమ్మాయి అయితే ఇంకా పచ్చడితోనే కలుపుకొని తింటుందన్నమాట ఆ విధంగా. సరే, ఇంకా మా చిన్నమ్మాయి అయితే మూత అట్లా పెట్టుకొని ఉండిందండి. ఎందుకంటే మా అక్క వాళ్ళ ఫ్రెండ్స్ మాత్రం వచ్చారు, నా ఫ్రెండ్స్ రాలేదు అని చెప్పి మీ ఫ్రెండ్స్ని కూడా పిలమ్మ ఒకరోజు. నేనేమన్నానంటే మనము నాన్ వెజ్ అయితే మంగళవారం, బుధవారం, శుక్రవారం తెచ్చుకుంటాం కదా, అట్లాంటి టైంలో పిలువు, పాపం వాళ్ళు తింటారు, మీ ఫ్రెండ్స్ కూడా తింటారు కదా, నేను చేసిన వంట కూడా టేస్ట్ చూడాలి కదా ఒకరోజు అని చెప్పాను అనమాట. సరే అన్నారు. ఒకరోజు రండమ్మ అని కూడా చెప్పాను వీళ్ళని. సరే, ఇంక ఏమి తినకుండా ఉంటే ఇంక అన్నం కూడా సరిగా తినలేదు పిల్లలైతే. ఇంకా సాయంత్రం అయ్యింది. సాయంత్రం అయినాక సరే మా వారే ఒక పుచ్చకాయ తెచ్చారు, పిల్లలకు కోసి పెట్టు అనేసి అని కోసానమాట. అది కూడా సరిగా తిన్నంటున్నారు. ఇంకైతే పన్నీర్ పఫ్ అనమాట. ఆ రోజు సాటర్డే కాబట్టి ఇంకేది వేరే తీసుకోలేదు, పన్నీర్ పఫ్ తీసుకొచ్చారు. మనం నలుగురికి ఇచ్చానమాట. దాంట్లో మా ఇంట్లో పెద్దమ్మాయి, మా అమ్మాయి పన్నీర్ కూడా తింది, పన్నీర్ ఎత్తి పక్కన పెడుతుందన్నమాట. సరే, ఇంకా మాకు ఒక్కొక్కటి తెచ్చారనమాట మా వారు, మా వాడికి, మా బాబుకి, మా పాపకు, చిన్న అమ్మాయికి, నాకు. సరే, ఇంకా అమ్మాయి ఒకటే ఒంటరిగా అంటే ఇంకా వాళ్ళు ఫ్రెండ్స్తో జత చేసుకొని వాళ్ళ పాటికి వాళ్ళు షార్ట్లు తీసుకోవడము, ఇట్లా ఇన్స్టాగ్రామ్ చేసుకోవడం ఇవన్నీ ఉన్నారనమాట. ఈ అమ్మాయి ఒకటే ఉంది, ఇంకా అమ్మాయి కంపెనీ ఇవ్వాలి కదా నేను, నా చిన్న అమ్మాయి నవీన. సరే ఉండు నేనున్నాను కదా నీకు అని చెప్పి కబుర్లు ఆడుకుంటూ ఇంకా నేనైతే ఇంకా పఫ్ ఎత్తి పెట్టుకొని సాయంత్రం అయిపోయింది అనమాట, 4 అయిపోయింది. ఈ వ్లాగ్ సరదాగానే పెడుతున్నానండి, ఏదో కొంచెం సరదాగా చూస్తారు కదా అన్నట్టు పెడుతున్నానండి. పిల్లలు ఉండే వాళ్ళ ఇంట్లో ఇలా ఉంటుందన్నమాట. అంటే ఒక ఫ్రెండ్కు ఒక ఇంట్లో అమ్మాయికి ఫ్రెండ్లు వచ్చారనుకో, ఇంకొక అమ్మాయి కూడా ఫీల్ అయిపోతుంది అనమాట. ఆ విధంగా ఉంటుంది, అందుకు చూపిస్తున్నాను. ఇంకా హాలిడేస్కు ఎండలకు ఎక్కడ పోన అవ్వడం లేదండి, మాకైతే కష్టమైపోతుంది. అంటే ఎండలు బయట పోవాలంటేనే అల్లాడిపోతున్నట్టు అయిపోతుంది అనమాట, ప్రాణం విలవిల్లాడిపోతున్నది ఎండకు. అందుకని ఎక్కడికి పోకుండా ఇంట్లోనే ఉందామా అని అనిపిస్తూ ఉంది నాకు. మొన్న బయట బజార్ వెళితే ప్రయాణాలు మాత్రం ఏమాత్రం తగ్గటం లేదండి అసలు. బస్సుల్లో జనాలేంది, ప్రయాణాలు టూర్ బయటకు మళ్ళీ హాలిడేస్ అని చెప్పి ఎండలున్నా సరే వెళ్ళడమే జరుగుతూ ఉందన్నమాట జనాలైతే. ఏం టూర్లు వెళ్ళడం, ఏం ప్రయాణాలు వెళ్ళడము, అబ్బా ఇంట్లో ఉంటే నెమ్మదిగా తినేసి చల్లగా కొంతసేపు పడుకుని ఏదో దండం పెట్టుకున్నామా తూర్పు తిరిగి అన్నట్టుగా అనిపిస్తుంది ప్రాణం అయితే నాకు. మా వారికి అయితే అస్సలు ఇంకా మా వారికి చెప్పాల్సిన పని లేదు, యాడికి వద్దు ఇంట్లోనే ఉంటామని అంటారు. అందుకే చెప్పాను మొన్న పెళ్లి రోజు అప్పుడు కూడా యాడ ఆ రోజు పోవాల్సిన అవసరమే పోయలేకపోయామన్నమాట ఆ రోజు కూడా. ఇంకైతే ఇంక మా అమ్మాయి చిన్న అమ్మాయి ఫీల్ అయిపోతూ ఉంటే ఇంక అమ్మాయి ముందర కూర్చొని కొంచెం సరదాగా కబుర్లు ఆడుకుంటూ ఆ అమ్మాయికి కొంచెం మైండ్ కొంచెం అట్లా హ్యాపీ పరుస్తూ కూర్చొని ఏదో ఒకటి మాట్లాడుతూ కామెడీగా టీవీ పెట్టుకొని కూర్చొని మేమిద్దరం అయితే పన్నీర్ పప్పుని తిన్నామన్నమాట. మా వాడైతే బ్యాట్ ఆడేదానికి వెళ్ళాడు పక్కన.
బ్యాట్ ఆడేసి మొత్తం మ్యాచ్ నేనే గెలిచిన, మొత్తం మ్యాచ్ నేనే గెలిచిన అనేసి వస్తాడనమాట. కొంతసేపటికి కొంతసేపటికి వచ్చి ఒక్కొక్క బాటిల్ నీళ్ళు తీసుకొని పోతాడు. కింద వాళ్ళ పిన్ని వాళ్ళు ఉంటారు, వాళ్ళ నీళ్ళు అడిగితే ఇస్తారు, కానీ హా కాదు, పైకి మూడు అంతస్తుకు వస్తాడనమాట బాటిల్, వాటర్ బాటిల్ కోసం ఆడేసి ఆడేసి. అట్లా వాడు వస్తే మళ్ళీ వానికి ఇద్దాంలే, మా పిల్లోడు నానేష్కి మళ్ళీ ఇద్దాంలే అని వాడికని ఒక పీస్ పక్కకు పెట్టాను. మేమిద్దరం అయితే కూర్చొని తింటున్నామండి. ఈ విధంగా పిల్లలు కొంచెంసేపు అయితే సరదాగా పైన మిద్దె పైన ఆడుకుంటూ ఉన్నారనమాట, మాట్లాడుకుంటూ ఉన్నారు పెద్దమ్మాయి వాళ్ళు. ఇంకా మేమైతే ఇట్లా కూర్చొని తింటూ ఉన్నామన్నమాట. స్నాక్స్ టైము 4 అయింది, 4:30 ఏమో అవుతుంది టైము. ఇంకా అప్పటికే మా జాహ్నవి వాళ్ళకి వాళ్ళ అమ్మ వాళ్ళు ఫోన్ చేశారనమాట రమ్మని చెప్పి. సరే ఇంకా అమ్మాయి అయితే రెడీ అవుతుంది. సరే టీ ఏమైనా తాగుతారేమో అనేసి కూడా టీ పెడదామని చెప్పి అనుకున్నాను. ఇంకా వాళ్ళు అస్సలు తాగరంట, టీ అవన్నీ నచ్చదంట. సరే అని చెప్పి ఇంకా మేమైతే ఇవి తింటూ కూర్చున్నాం అనమాట. ఇంకా మేము కూడా అంతేనండి, చిన్నప్పుడు నేను చదివేటప్పుడు కూడా మా ఫ్రెండ్స్ వాళ్ళ ఇల్లు పక్క పక్క సందులో ఉంటుంది. ఇంకా ఇంట్లో వాళ్ళకి ఏదో ఒకటి చెప్పేసి వెళ్ళిపోయేదన్నమాట వాళ్ళ ఇళ్ళకి. శోభ అట్లా ఉంటుంది మా ఫ్రెండ్ పక్కన, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయేది. మేము కొంతసేపు అట్లా కబుర్లు ఆడుకుంటూ కూర్చొని ఉండేదన్నమాట. అదొక సరదాగా ఉంటుంది ఫ్రెండ్షిప్తో బాగా మాట్లాడుతుంటే. తల్లిదండ్రికి చెప్పలేనేటివి కూడా కొన్ని ఫ్రెండ్స్కి చెప్పుకుంటారనమాట, ఆ విధంగా ఉంటుంది. అట్లా వీళ్ళని చూసి కొంచెం నాకు ముచ్చటేసింది, బాగా హ్యాపీ అనిపించింది. ఇంకైతే టీ టైం అయిపోయిందని చెప్పి టీ పెడదామని చెప్పి ఇంకా ఒక అమ్మాయి గవిన అయితే బూస్ట్ తాగుతుందంట. సరే నేను బూస్ట్ అయితే అమ్మాయికి ఇచ్చాను. నేను మా చిన్న అమ్మాయి టీ పెట్టుకున్నామన్నమాట. సరే కబుర్లు ఆడుకుంటూ కొంతసేపు అయితే కూర్చున్నాము. సరే అమ్మ గమ్మున ఉన్నారు కదా, ఒకరన్నా పాట పాడండి, ఒకరన్నా డ్యాన్స్ వేయండి అని అంటే, మా చిన్న అమ్మాయి వేసే అమ్మాయి కూడా లేచి కూర్చొని నిలబడుకొని వేస్తాం వేస్తామని చెప్పి చివరికి డ్యాన్స్ వేయలేదు, ఏమి వేయలేదు. గమ్మన కూర్చొని కబుర్లు ఆడుకుంటూ సిగ్గుపడిపోతూ ఉన్నారనమాట పిల్లలు. సరే ఇంక నేనేం చేసేది, ఒక రీల్స్ అన్నా పడదామని చెప్పానంటే అది కుదరలేదు, దానికి సిగ్గుపడిపోతున్నారు. అట్లా సెల్లులు పెట్టుకొని గ్రూప్గా కూర్చొని ఏదో ఒకటి కిచకిచ నవ్వుకుంటూ ఆడుకుంటూ గమ్మున ఉండిపోతున్నారనమాట. సరే వీళ్ళు తావదులే అని చెప్పి నేను ఒక స్ట్రాంగ్ టీ అయితే పెట్టుకొని కొంతసేపు అయితే వాళ్ళతో సరదాగా కూర్చొని తాగేసి సాయంత్రం 5 అయిపోయిందనమాట. ఇంకా తాగేసి కొంతసేపు అయితే కూర్చున్నామండి. అప్పటికే ఆ గ్రూప్లో ఒక అమ్మాయి ఏ పాటకేస్తావు డ్యాన్సు, ఈ పాటకేస్తావా ఆ పాటకేస్తావా అన్నట్టు అడుగుతూ ఉందన్నమాట. మా చిన్నమ్మాయి వేస్తానని పెద్ద జోరుగా లేసింది, కానీ ఆహా వేయలేదు, మళ్ళీ కూర్చునేసింది. సరే దాంట్లో ఆ గ్రూప్లో ఇంకొక అమ్మాయి గవినాని వేస్తామని వేసినారు. ఏ పాటకి వేస్తారు నువ్వు అని చెప్పని అడిగితే లాస్ట్కు అటు ఇటు కూర్చొని కొంతసేపు అటు అటు నిలబడుకొని డ్యాన్స్ వేయలేదు, ఏమీ వేయలేదు. సరే ఇంకా అంతలోనే ఇంకొక అమ్మాయి జాహ్నవికి ఫోన్ వచ్చిందనమాట, వాళ్ళ అమ్మ వాళ్ళు పిలుస్తున్నారని. ఇంకా చీకటి అయిపోతే మళ్ళీ కష్టం కదా, ఆడపిల్లల్ని ఇంటికి పంపించాలి కదా అందుకనేసి ఇంకా బయలుదేరిందనమాట. భవిష్య వాళ్ళ డాడీ వచ్చి తీసుకెళ్లారనమాట జాహ్నవిని, భవిష్యను. ఇంకా అమ్మాయి అయితే బయలుదేరుతుందండి ఆ విధంగా. సరే, ఇంకా గవీనా, మా అమ్మాయి, చిన్నమ్మాయి ముగ్గురు ఉన్నారనమాట. సరే, వీళ్ళు ముగ్గురు కొంతసేపు అయితే కబుర్లు ఆడుకుంటూ ఉండిపోయారు ఇంట్లోనే. ఇంకా 6 అట్ట అవుతుంది అంతేలేండి టైం అయితే. సరే, ఇంకా వాళ్ళు బయలుదేరుతున్నారు కదా, కాసేపు అయితే బయట వచ్చి చూస్తూ ఉన్నారనమాట పిల్లలు. ఫ్రెండ్షిప్ వెళ్ళిపోతూ ఉంటే బాధ అంట, ఫ్రెండ్స్ వెళ్తున్నారని బాధగా ఉందంట మా అమ్మాయికి. తిండి నీళ్ళు లేకపోయినా ఫ్రెండ్స్లు ఉంటే చాలండి, అట్లా ఉంటారనమాట పిల్లలు. మా అమ్మాయి కూడా ఆడుకోవడానికి పక్కన అక్కన ఆ అమ్మాయి సైజు వాళ్ళు ఎవ్వరు లేరనమాట. సరే అయితే ఇంకా జాహ్నవి వెళ్ళిపోతున్నారనమాట ఇంటికి. సరే, ఇంకా పైనుంచి చూస్తున్నారు పిల్లలైతే వెళ్తున్నారు కదా అనేసి అని. ఇంకా ఆ విధంగా పిల్లలు హ్యాపీగా ఉంటే అదే మనకు ఆనందం అండి. ఇది సరదాగానే పెడుతున్నాను. ఈ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.